ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది డాక్టర్ నక్కా విజయరామరాజు గారు రాసిన Bhattiprolu Kathalu అనే పుస్తకం నుంచి నత్తముక్కలు గోంగూర అనే కథ. సలగాల నాగేసు శ్రీరామ అచ్చమ్మ ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పటికీ తడికేసుంది. ఇంటి ముందున్న వేప చెట్టు కింద తాటినారతో పలుపుతాడు పెంతున్నాడు మురుగేసు. ఇంత పొద్దున్నే తడికేసి ఆడికెళ్ళిందిరా అచ్చమ్మ అడిగాడు నాగేసు మురుగేసుని. ఇంత పొద్దున్నే అచ్చమ్మత్తతో నీకేంటి పనిరా నాగేసు అన్నాడు మురుగేసు బీడీ కోసం జేబులు తడుముకుంటూ. ఇదిగోనంటూ ఓ బావుటా బీడీని మురుగేసుకిచ్చాడు నాగేసు. ఇద్దరు బీడీలు అంటుకున్నాయి. అచ్చమ్మతో ఏం పనిరా అడిగాడు దమ్ములాగి మురుగేసు మళ్ళీ. అంజయ్య బావాళ్ళింటికి తుమ్మల నుంచి చుట్టాలొచ్చారు. ఆళ్లకి అచ్చమ్మత్త వండే నత్తముక్కల కూర తినాలని చానాళ్ళ నుంచి ఉందంట. మాపిటేళ్లకు ఇంటూరు వెళ్ళిపోతారంట. బేగి రమ్మని చెప్పి పంపింది తిరుపతమ్మ. ఇదిగో అల్లం, కారం, మంచినూనె, లవంగాలు, చెక్క అంటూ సీసాలో మంచినూనె, కాగితం పొట్లాన్లో కట్టిన మసాలా దినుసులు, గోంగూర కట్టలు చూపించాడు. మట్టి సట్టెల కోసం కుమ్మరి కనకయ్య ఇంటికి వెళ్తానని వెళ్ళింది ఇప్పుడే, వచ్చిద్దిలే కూసోరా అంటూ ముచ్చట్లు పెట్టబోయాడు మురుగేసు. ఇక్కడ కూకొని నీతో ఊసులాడుతుంటే నా వీపు విమానం మోత మోగిత్తాడు మా అంజయ్య బావ. మాచర్ల చెరువు కట్ట మీదకెళ్ళి జీవాల కోటయ్య దగ్గర ఏటమాంసం తేవాల. మెల్లిగా వెళ్తే ముక్క మిగలదు. అచ్చమ్మత్త వత్తే నత్తముక్కల గోంగూర వండమని అంజయ్య బావ పంపాడని చెప్పు అంటూ వచ్చినంత వేగంగా మాచర్ల చెరువు కట్ట వైపు వెళ్ళిపోయాడు. ఇంకో బీడీ అడుగుదామంటే మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడే అనుకుంటూ సగం పేనిన తాడు చేతిలోకి తీసుకున్నాడు మురుగేసు. ఇంటి తడక తీస్తూ, ఈ దినుసులు గోంగూర కట్టలు ఎవరిచ్చారా మురుగేసు అడిగింది అచ్చమ్మ. ఆ చెప్పడం మరిచానత్తో, తుమ్మల నుంచి చుట్టాలొచ్చారంట, నత్తముక్కల గోంగూర వండమని తిరుపతమ్మ పెద్దమ్మ పంపింది నాగేస్తో అన్నాడు మురుగేసు. ఇంటి ముందు చారు కింద తట్టలో ఉన్న నత్తల్ని నేల మీద గుమ్మరించి లిక్కితో, అంటే పచ్చగడ్డి కోసే కొడవలి, నత్తల్ని కొట్టి ముక్క తీసి సట్టిలో వేసుకుంటోంది అచ్చమ్మ. పొద్దు పడవక ముందే పున్నీళ్ల బువ్వ తిని బాపయ్య కట్టెల అడితిలో కట్టెలు కొట్టడానికి గొడ్డలు భుజానేసుకొని వెళ్ళిపోయాడు అచ్చమ్మ మొగుడు రాముడు. పొద్దువాలాగ్గాని తిరిగిరాడు. పెద్దారం, కనగాల, గూడవల్లిలో ఆమె ముగ్గురు కొడుకులు ముగ్గురు ఆసాముల దగ్గర జీతాలకు కుదురుకున్నారు. తిండి బట్ట అన్నీ వాళ్లే చూసుకుంటారు. పక్కపక్క ఊళ్ళోనే ఉన్న పండగలకి పబ్బాలకు గాని రారు వాళ్ళు. సాంబశివుడా నీదు మహిమ నాకు తెలియకనున్నది, పంచభూతాలైదు పట్టి పట్టి ఆడిస్తున్నవి అంటూ కూనిరాగం తీస్తూ నత్తలు కొడుతోంది అచ్చమ్మ.
కర్ర టకటకా చప్పుడు చేసుకుంటూ వచ్చి నిలబెట్టిన నులక మంచం వాల్చుకొని వేప చెట్టు కింద కూర్చున్నాడు పెద్దారం దాసు. ఏంది పెద్దయ్యా, ఏదో పనిబడి వచ్చావే అడిగింది పాట ఆపి నత్తలు కొడుతూనే అచ్చమ్మ. పాట ఆపకు, పాడమ్మా, ఏడ నేర్చుకున్నావో గాని మా బాగుంది పాట. నువ్వు పాడినట్టు ఆడి మహిమే అర్థం కావడం లేదు నాకు అన్నాడు దిగులుగా. నత్తలు కొట్టడం ఆపేసి, ఏమైంది పెద్దయ్యా, ఎప్పుడు ఆడి పాడి అందర్నీ నవ్వించేటోడివి, ఇప్పుడేమైంది? పెద్దమ్మకు జ్వరం ఇంకా తగ్గలేదా ఏంది? ఆరా తీసింది అచ్చమ్మ. అది చెప్పడానికేనమ్మా వచ్చా. మీ పెద్దమ్మ వారం రోజుల నుంచి మంచంలో పొలుగులా పడుంది. ఎర్రాచారి మాత్రలు అయిపోయాయి. నల్లాచారి గారి ఇంజెక్షన్లు ఏత్తా ఉన్నా గుణం లేదు, ఏమీ తినడం లేదు. మొన్న చేపల సుబ్బయ్య పిచ్చికల గుంటలో పట్టిన బురద జల్లెల కూర వండినా వాసన చూడలేదు. నిన్న జీవాల కోటయ్య ఏటతలకాయ మాంసం కాళ్ళు చారు వండినా కన్నెత్తి చూడలేదు. ఏమన్నా అంటే నోరు బాగాలేదంటది. ఆ డాక్టర్లేమో లోనకేమన్నా పోతేనే గాందా మందులు పనిచేసేది అంటారు అన్నాడు దిగులుగా పెద్దారం దాసు. దానికేం భాగ్యం, ఇదిగో ఇప్పుడు కొట్టే నత్తలు తిరుపతమ్మ ఇంటికొచ్చిన చుట్టాల కోసం. లింగయ్య గారి చెరువులోనో యానాదుల దిబ్బ కిందో ఓ పది నత్తలేరి పెద్దమ్మ కూర వండి తెత్తాను, వెళ్ళు పెద్దయ్యా అంది అచ్చమ్మ. నత్త ముక్కలతో అచ్చమ్మ వండే కూరంటే ఊళ్ళో వాళ్ళకే కాదు, చుట్టుపక్కల ఊర్లలో వాళ్ళకి ఎంతో ఇష్టం. ఇంటికి చుట్టాలొస్తే కోడి మాంసం, ఏట మాంసం, చేపలు వద్దు, అచ్చమ్మ వండిన నత్తముక్కల గోంగూర కావాలని అడిగేవారు. కొత్త అల్లుళ్ళు కూడా అచ్చమ్మ వండే నత్తముక్కల కూరంటే గుటకలు వేస్తూ తినేవాళ్ళు. రేపల్లె గంగయ్య రెండో కూతురు సంతోషాన్ని తెనాల్లో టాక్సీలు బాడుక్కుతోలే రమేష్కిచ్చి చేశాడు. తెనాలి తీసుకెళ్లమంటే అద్దెలెక్కువ, పల్లెటూరోళ్ళకి ఆడుంటే కష్టమని ఇక్కడే ఉంచాడు సంతోషాన్ని. వారానికోసారి వచ్చి రెండు రోజులుండి వెళ్ళేవాడు రమేష్. బుర్రిపాలెంలో చుట్టాల పెళ్లికెళ్ళొస్తూ చుట్టాలతో కలిసి రాజ్యం టాకీస్లో దసరా బుల్లోడు సినిమాకెళ్ళింది సంతోషం. రమేష్ ఎవరో ఆ అమ్మాయితో కలిసి సినిమాలో కూర్చోవడం చూసింది. వాళ్ళిద్దరినీ లేపి రచ్చరచ్చ చేసింది. ఆ పిల్ల జుట్టు పట్టుకొని నాలుగు తన్నింది. పక్కనున్న చుట్టాలు సర్ది చెప్పి ఇంటికి తీసుకొచ్చారు సంతోషాన్ని. ఆ రోజు నుంచి ఆ తెనాలి టాక్ టాక్సీలు తోలే వాడితో కాపురం చేయనని తెగేసి చెప్పేసింది. పది రోజుల తర్వాత టాక్సీ తోలుకొచ్చాడు రమేష్ రేపల్లెకు ఏదో కిరాయి తగిలి. ఇంటికొస్తే చీవాట్లు పెట్టి నోరు పట్టని మాటలని ఇంట్లోకి రానీయలేదు సంతోషం. అమ్మా నాన్నలు ఎంత సర్ది చెప్పినా ససేమిరా ఆడితో కాపురం చేయనంది.
మొగుడు పెళ్లాలకు మాటామాటా పెరిగింది. కోపంతో పంట పొలాల్లో తెగుళ్ల కొట్టడానికి తెచ్చిన ఎండ్రిన్ డబ్బా మొత్తం తాగేశాడు రమేష్ పెళ్ళాన్ని బెదిరిద్దామని. పల్లె జనమంతా నిమిషంలో అక్కడికి గుమిగూడారు. ఎవరన్నా పోయి నల్లాచారిని పిలుచుకురండిరా అని ఊరు పెద్ద పర్రె బసవయ్య అంటే కుర్రాళ్ళు ఆయన్ని సైకిల్ మీద ఎక్కించుకొని తీసుకొచ్చారు. ఇది ఎండ్రిన్ తాగిన కేసు, నాతో కాదు అని సైకిల్ తొక్కుంటూ వెళ్ళిపోయాడాయన. రేపెల్లగాని చెరుకుపల్లెగాని తీసుకెళ్ళండ్రా, లేకపోతే ఆడు బతకడు, ఈడికేమన్నా అయితే తెనాలి గంగానమ్మ పేటంతా మనూరు మీద పడుద్ది అన్నాడు ఊరు పెద్ద. రమేష్ని అబ్రహం రిక్షాలో చెరుకుపల్లి కొత్త ఆసుపత్రికి తీసుకెళ్లారు. అప్పటికే నోటి వెంట నురగరాసాగింది. ఇది పాయిజన్ కేసు, నమ్మకం లేదు, అయినా నా ప్రయత్నం నేను చేస్తా, మందులకి సెలైన్ బుడ్లకి కలిపి రెండు వేలు అవుద్ది అన్నాడు డాక్టరు. కుర్రాళ్ల జేబుల్లో టీలకి బీడీలకి తప్ప పైసా లేదు. మా పెద్దోళ్ళు వెనకే వస్తున్నారు, వాళ్ళు వచ్చి డబ్బు కడతారు, ముందు ఎండ్రిని కక్కించండి డాక్టర్ గారు, లేకపోతే ఆడు చచ్చిపోతాడు అని ఎంత బతిమిలాడినా లోనుకెళ్ళిన డాక్టరు బయటికి రాలేదు. ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి, మా హాస్పిటల్లో చస్తే మాకు చెడ్డ పేరు వస్తుంది అని కాంపౌండర్ వాళ్ళని బయటకు గెంటేశాడు. గుంటూరు గవర్నమెంట్ ఆసుపత్రికి తీసుకెళ్ళండి అని ఉచిత సలహా పారేశాడు అక్కడున్న వాచ్మెన్. కుర్రాళ్ళకి ఏం చేయాలో తోచలేదు. వాడు చస్తే తమ మీదకి వస్తుందని తిరిగి ఇంటికి తీసుకొచ్చారు. రమేష్కు ఎక్కిళ్లు మొదలైనయి. నోటు వెంట సొంగ నురగ ధారాపాతంగా కారుతోంది. దబ్బ పండులాగా ఉండే మనిషి నీలం రంగులోకి మారసాగాడు. పల్లె జనమంతా రమేష్ మంచం చుట్టూ మూగారు. రమేష్ అత్త మామ పెళ్ళాం సంతోషం నెత్తి నోరు బాదుకుంటూ గోలగోలగా ఏడవసాగారు. అప్పుడే పొలం నుంచి నత్తలేరుకొస్తున్న అచ్చమ్మ అక్కడ చేరిన గుంపును చూసి ఏమైందని అడిగింది. రేపల్లె గంగయ్య అల్లుడు తెనాలి రమేష్ ఎండ్రిన్ తాగాడు అంటూ జరిగిందంతా చెప్పింది కొట్లో భాగ్యం ఏడుస్తూ. అక్కడే తట్టలోని నత్తలు నేల మీద గుమ్మరించి కొడవలి తీసి నత్తలు కొట్టసాగింది. నత్త ముక్కలు కింద పారేసి సొనంతా గిన్నెలో పట్టింది. గుంపులో ఉన్న దోనె నాగమ్మను పిలిచి కుంకుడుగాయలు తెమ్మంది. ఈలోపు నాగమ్మ కుంకుడుకాయలు తెచ్చి కొట్టి గిన్నెలో నానేసి కుంకుడుకాయల్ని పిసికి రసం తీసింది. దాన్ని నత్తముక్కల సొన ఉన్న గిన్నెలో పోసింది. అక్కడ మనిషి చావు బతుకుల్లో కొట్టుకుంటుంటే నత్తలు కొట్టుకోవడానికి జాగా ఇక్కడే దొరికిందా ఈ అచ్చమ్మకి అంటూ తిట్టుకోసాగారు కొంతమంది ఆడోళ్లు. ముందు ఇక్కడున్న వాళ్ళంతా తప్పుకోండి అంటూ జనాన్ని పక్కకి నెట్టింది అచ్చమ్మ. రమేష్ తలను పైకెత్తి పట్టుకోమంది. అతనికి గిన్నెలో ఉన్న నత్తముక్కల సొన కుంకుడుకాయ రసాన్ని తాగించింది. తాగడానికి ముందు గిన్నె నెట్టేసినా బలవంతంగా తాగించింది. మొత్తం తాగితేనే బతుకుతావు, లేకపోతే చచ్చిపోతావు అంటూ భయపెట్టింది. రమేష్ కూడా కొంత ఆశ కలిగింది.
గటగట గిన్నెడు రసాన్ని తాగేశాడు. ఆ తర్వాత కక్కడం మొదలెట్టి కడుపులోని పేగులు కూడా బయటకు వచ్చేంతగా కక్కుతున్నాడు. ఈలోపు ఇంకా కొన్ని నత్తలు కొట్ట కొట్టి సొనతీసింది. రమేష్ మొత్తం కక్కుకున్నాక ఇంకో గిన్నె నత్తల సొన తాగించింది. అది కూడా కక్కుకున్నాడు. గంటకు తేరుకొని ఇంకో గంటకు మెల్లగా మాట్లాడడం మొదలెట్టాడు రమేష్. అప్పటిదాకా గుమిగూడిన జనం నోరెళ్లబెట్టి ఎవరిళ్ల కళ్ళు వెళ్ళిపోయారు. చచ్చిపోతాడని ఆశ వదిలేసిన మనిషిని బతికించింది అచ్చమ్మ అసాధ్యురాలే అని పొగిడాడు ఊరి పెద్ద పర్రె బసవయ్య. సంతోషమైతే అచ్చమ్మ కాళ్ల మీద పడి ఏడుస్తూ వదల్లేదు. ఆణ్ణి నేను ఏమీ అన్ను, దేనితో తిరిగినా పర్వాలేదు, ఆడు బతికితే చాలత్తా అంటూ పొగిలి పొగిలి ఏడ్చింది. చావు కబుర్లకని బయలుదేరబోతున్న కుర్రాళ్ల సైకిళ్లు ఆగిపోయినాయి. ఖాళీ తట్టను కొడవల్ని తీసుకొని ఇంటికొచ్చింది అచ్చమ్మ. అప్పటికే దీపాలు వెలిగించి చాలాసేపు అయింది. ఎప్పుడొచ్చాడో రాముడు నులక మంచానికి అడ్డంగా సోలిపోయాడు. పొద్దుననంగా తిల్లిన సద్దన్నం తొందర తొందరగా ఉడకేస్తే ఓ ముద్దన్నా తింటాడని ఆదరాబాదరగా పొయ్యి రాజేసి అరసాలుడు బియ్యం ఎసట్లో వేసింది అచ్చమ్మ. తొందరగా ఉడకాలని పుల్లల్ని ఎగదోస్తుంది. ఎండు పుల్లలు సురసురా కాలుతున్నాయి. రేపల్లె గంగయ్య అల్లుడికి ఎట్టా ఉంది? మంచంలో నుండే అడిగాడు రాములు. టయానికి అత్త రాబట్టి ఆడు బతికాడు గాని లేకపోతే ఈ పాటికి సమాధుల దొడ్లో కాల్తా ఉండేవాడు. ఇంకాసేపు ఆగితే పోలీస్ కేసు అయ్యేది మావా అన్నాడు బీడీ దమ్ము లాగుతూ పక్కనే కూర్చున్న మురుగేసు. ఊరు ఊరంతా నీ గురించే చెప్పుకుంటున్నారత్తా, నత్తల సొనతో చచ్చి బతికినోణ్ణి చచ్చినోణ్ణి బతికించావని అన్నాడు బీడీ రామయ్యకి అందిస్తూ మురుగేసు. అచ్చమ్మ ఏమీ మాట్లాడకుండా తాటితెడ్డుతో అన్నం కలిపి మెతుకులు తీసి అన్నం ఉడికిందో లేదో చూస్తోంది. కుండలో ఉడుకుతున్న గంజిని రెండు సత్తిగిన్నెల్లో పోసి బువ్వేసి ఉప్పుగల్లేసి చెరొకటి ఇచ్చి పొయ్యిలో చురచురా కాల్చిన ఎండి సావిడాల్ని ఇద్దరికీ ఇచ్చింది. గంజన్నం తింటూ సావిడాల్ని నంచుకుంటున్నారు ఇద్దరు. ఎండు సావిడాయలు భలేగున్నాయి అన్నాడు రాముడు. అత్త చేతుల్లోనే ఉంది మామ అంతా అంటూ ఆత్రంగా గంజి తాగుతున్నాడు మురుగేసు. గిన్నెలో గంజి సగం ఖాళీ అయిన తర్వాత ఇంకో సావిడాయి ఉంటే ఇయ్యత్తా, ఏడి గంజిలో నంచుకుంటుంటే నా సామిరంగా భలే రంజుగా ఉందిలే అని అచ్చమ్మను పొగిడాడు మురుగేసు. చెరొకటి కాల్చి ఇచ్చింది. గిన్నెలో గంజంతా అయిపోయిన తర్వాత చెంబులో నీళ్లతో నోరు పుక్కిలించి ఊసి చెయ్యి కడుక్కున్నాడు మురుగేసు. మంచం దిగి చెయ్యి కడుక్కోవడానికి చెంబు తీసుకుని కుడితిగాబు దగ్గరికి వెళ్ళాడు రాముడు. ఇద్దరూ బీడీలు ముట్టించుకున్నాక పొంతకుండలోని వేడినీళ్లు బకెట్లో తోడుకొని ఇంటెనకాలకు వెళ్ళింది అచ్చమ్మ. అచ్చమ్మ తిని ఇల్లు సర్దుకొని రాముడు మంచం దగ్గరకు వచ్చి కూర్చుంది.
పుచ్చపువ్వుల్లా వెన్నెల కాస్తోంది. డోగుపర్తి దీనమ్మ ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో పిల్లలు పిల్లి వచ్చే ఎలుక కేర్ అని కొంతమంది, చెరపట్టీలాటలు కొంతమంది ఆడుకుంటున్నారు. అత్తా, మొత్తానికి సంతోషం కాపురం నిలబెట్టావు అంటూ మళ్ళీ మొదలెట్టాడు మురుగేసు బీడీ దమ్ము లాగుతూ. నాకు తెలియక అడుగుతానత్తా, నత్త సొనకు అంత పవర్ ఏడదత్తా అన్నాడు. నాకేం తెలుసురా, పాపం ఆ కుర్రాడు పేణాలు ఎటూ పోతాయి అంటున్నారు గందా. చిన్నప్పుడు మా జేజి చెప్పేది నత్త ముక్కలు అమృతంతో సమానమని. పాండురోగం నంజురోగం వచ్చినోళ్ళకి నత్త ముక్కలతో గోంగూర వేసి వండి నెల రోజుల పాటు పెడితే భీముడులా అవుతారని. పాలు పడని బాలింతలకు నత్తముక్కల కూర తినిపిస్తే బాగా పాలుపడి ఆ పిల్లోడు ఆవిరికుడుంలా అవుతాడని. నత్త ముక్కల్లో కొబ్బరేసి గాని పచ్చిపప్పేసి గాని వండితే రైకట్టని పిల్లలు సమత్తాడతారని, ఆడపిల్లలకు పెడితే నంజు గింజు పోయి రంజుగా తయారవుతారని చెప్పేది. మనకు దాళ్వా వచ్చినప్పటి నుంచి ఈ ఎండ్రిన్ పెరామర్లకు పాములు, పీతలు, చేపలు, కప్పలు సత్తున్నాయి గాని ఒక్క నత్తైనా సచ్చిందా? లేదు. అందుకే ఆ నత్తసొన సచ్చేవాడికి ఉపకారం చెయ్యదా అని అప్పటికి ఆ బుద్ధి పుట్టి ఏదో చేశా. ఇంతకీ ఆడ ఆయుష్ గట్టిది. సంతోషమ్మ తాలిబొట్టు నికాసైంది చెప్పింది అచ్చమ్మ, తాను చేసిందేమీ లేదన్నట్టు. ఎప్పటినుంచో అచ్చమ్మ ఇంటి పేరు మర్చిపోయారు జనం. అందరూ నత్తల అచ్చమ్మనే పిలుస్తారు. గుడ్డి అచ్చమ్మ, పటమటి అచ్చమ్మ, తోకల అచ్చమ్మ దీనికి కొంత కారణం. నలుగురున్న చోట అచ్చమ్మ అంటే అందరూ ఒక్కసారి పలికేవారు. అందుకే గుర్తు కోసం జనం నత్తల అచ్చమ్మ అని పిలిచేవారు. ఆ తర్వాత తర్వాత అది ఆమె ఇంటి పేరైపోయింది. నులక మంచంలో పడుకొని ఆకాశంలో చుక్కలు చూస్తున్నాడు రాముడు. నీ చేత్తో వండిన nattamukkala gongura అంటే పడి సచ్చే జనానికి కూడా ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క రకంగా వండుతావు ఎందుకత్తా? నువ్వు ఎట్టా వండినా బాగానే ఉంటదే అని ఇంకో బీడీ ముట్టిస్తూ అడిగాడు మురుగేసు. నత్త ముక్కలకు ఎప్పుడూ ఒకలాగా రుచి పచి ఉండదురా. ఎండాకాలంలో దొరికే నత్తల్లో ఎండు కొబ్బరి, కూసింత చెక్క, రెండు లవంగాలు దంచేసి గుజ్జుగా వండితేనే రుచి. అప్పుడు గోంగూర ఎత్తే బాగోదు. వానాకాలంలో వరిచేలు కలుపుకు తీసేటప్పుడు దొరికే నత్తలకి గోంగూర వేసి వండితే బాగుంటది. అప్పుడు నీసు ఎక్కువ ఉంటది, అందుకని అంది.
పగలు మాటలు పనికి చేటు, రాత్రి మాటలు నిద్రకు చేటు అన్నట్టు కూరల సంగతి నీకెందుకురా ఆడంగినాయాలా, రేపు నీ పెళ్ళాం వచ్చాక సెప్పుద్దులే అన్నాడు నక్షత్రాలు లెక్కిస్తున్న రాముడు చిరాగ్గా. మారు మాట్లాడకుండా లేచెళ్ళిపోయాడు మురుగేసు. వెన్నెల్లో పక్కబట్టలు సరిచేసింది అచ్చమ్మ. దీపాలు పెట్టే వేళ పెద్దారం నుంచి దాసరి కోటేసి వచ్చాడు. నులక మంచం మీద పడుకొని బీడీ కాలుస్తున్నాడు రాముడు. పొయ్యి రాజేస్తోంది అచ్చమ్మ. ఏందయ్యా ఈవేళప్పుడొచ్చావు అడిగింది అచ్చమ్మ కోటేసును చూసి. పెద్దమ్మకి వచ్చే పాణం పోయే పాణంగా ఉంది, చెప్పి రమ్మన్నాడు దాస్ పెద్దయ్య అని చెప్పి మిగతా వాళ్ళకి చెప్పడానికి వెళ్ళిపోయాడు కోటేసు. అయ్యో, మొన్ననంగా ఆ పెద్దయ్య సెప్పిపోయాడు nattamukkala gongura పెద్ద గోంగూర పెద్దమ్మ అడిగిందని. పనిలో పడి నాకు ఆ మాటే గుర్తులేదు, ఇప్పుడెట్టాగా అనుకుంటూ, ఏమయ్యో నువ్వు ముందెళ్ళి పెద్దమ్మతో చెప్పు, నేను నత్తముక్కల గో కూర వండి తీసుకొస్తున్నానని అంటూ తొందర చేసి పెద్దారం పంపింది రాముణ్ణి అచ్చమ్మ. పరుగు పరుగున లింగయ్య గారి చెరువు కట్ట మీదకెళ్ళింది అచ్చమ్మ. అప్పుడే కొద్ది కొద్దిగా బయటకొస్తున్నాడు చంద్రుడు. పటమటి కొండల్లోంచి చెరువుల్లో దిగి పుడగసాగింది. తామరాకుల కింద తూటికాడ ఆకుల మధ్య ఉన్న నత్తలు పదిదాకా దొరికినాయి. యానాదుల దిబ్బ మీదుగా వస్తుంటే షావుకారి పిచ్చయ్య గారి పంటకాలువ గట్టున ఏపుగా పెరిగిన గోంగూర మొక్కలున్నాయి. గోంగూర వడి నిండా దూసింది. ఉరుకులు పరుగుల మీద ఇంటికి చేరి నత్తలు కొట్టి గోంగూర సరిపడా వేసి కూరొండింది. అప్పటికే చంద్రుడు పూర్తిగా బయటకొచ్చేశాడు. వండిన అన్నం గిన్నె అట్టాగే ఉంది. దాన్నో చేత్తో కూరసట్టు ఓ చేత్తో తీసుకొని చేలకడ్డాల పడి మడుగుమెట్ట దాటి దారిలో పురుగు పుట్రా చూసుకోకుండా పెద్దారం చేరింది. అప్పటికే ఆదెమ్మ మంచం చుట్టూ చేరి ఏడుస్తున్నారు కూతుళ్ళు, మనవరాళ్ళు, చుట్టాలు. ఊరి జనమంతా మంచం చుట్టూ మూగారు. పెద్దారం దాసు ఎదురొచ్చాడు. పొద్దున్నొచ్చినా కూసంత ఎంగిలి పడిద్దేమో పడేదేమోనమ్మా మీ పెద్దమ్మ, అంతా అయిపోయింది అని కళ్ళనీళ్లు తుడుచుకున్నాడు. దాసు భార్య ఆదెమ్మ పడుకున్న మంచం దగ్గరికి వచ్చిన అచ్చమ్మకు అక్కడున్న జనమంతా తప్పుకొని చోటిచ్చారు. అన్నం గిన్నె కూరసెట్టి కింద పెట్టింది. పెద్దమ్మ అంటూ పెద్దగా పలకరించింది అచ్చమ్మ. ఆదెమ్మకు కంటి చూపే గాని నోట మాటలేదు. కంచం తెమ్మని సైగ చేసింది అచ్చమ్మ. ఆ పక్కనే గౌనేసుకున్న ఓ పిల్ల చిటికలో సతిగిన్నె తెచ్చిచ్చింది. దాంట్లో అన్నం నత్తముక్కల గోంగూర కలుపుతోంది అచ్చమ్మ మంచం పక్కనే కూర్చొని. దీనికేమన్నా పిచ్చా, ఇప్పుడో కాసేపటికో పోయే మనిషికి ముద్దలు కలిపి పెట్టుద్దా అన్నట్టు చూస్తున్నారు కొంతమంది ఆడోళ్ళు. మిగిలిన వాళ్ళు ఏడుస్తున్నారు. ముద్ద కలిపి ఆదెమ్మ నోటి దగ్గరికి తీసుకెళ్ళింది అచ్చమ్మ. నీకిష్టమైన నత్తముక్కల గోంగూర వండి తెచ్చా పెద్దమ్మ, లే అచ్చమ్మని, నత్తముక్కల అచ్చమ్మని అని పిలిచింది గట్టిగా.
ఆదెమ్మలో కొంచెం కదలిక మొదలైంది. మంచం పట్ట మీద కూర్చున్న అచ్చమ్మ ఆదెమ్మను లేపి ఇంకో మనిషి ఆసరాతో కూర్చోబెట్టింది. ఆమెలో చలనం వచ్చింది. నోటికందించిన ముద్ద కష్టంగా మింగింది. పొలమారింది. మెల్లిగా నీళ్లు తాపించి గొంతు సాపు చేస్తూ రుద్దింది అచ్చమ్మ. ముద్ద తర్వాత ముద్ద అట్టా ఐదు ముద్దల దాకా మింగింది. అర గ్లాసు మంచినీళ్లు తాగింది ఆదెమ్మ. ఏడుపులు ఆగిపోయినాయి. దూరంగా చెట్టు కింద కూర్చున్న దాసు పరిగెత్తుకుంటూ మంచం దగ్గరికి వచ్చాడు. ఆ రాత్రి ఆదెమ్మ దగ్గరే ఉంది అచ్చమ్మ. తెల్లారికి ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోయారు. ఆదెమ్మ లేచి కూర్చుంది. ఇక పెద్దమ్మకి ఏ డోకా లేదులే పెద్దయ్యా, నేనింటికి పోతా అంటూ ఇంటికి చేరింది అచ్చమ్మ. అచ్చమ్మ ముగ్గురు పిల్లలకు పెళ్ళిళ్ళైపోయినాయి. మనవలు మనవరాళ్లను చూసింది. నిజాంపట్నం, బొబ్బర్లంక, అడవులదీవి, సింగుపాలెం, తుమ్మల, బొందలగరువు చుట్టుపక్కల చేలన్నిటినీ చేపల చెరువులు చేసేశారు. ఇప్పుడు చేపలకు బలమైన ఫీడు నత్తముక్కలే. ఊర్లోకి వారానికో లారీ వస్తుంది. పెద్ద డబ్బాకి యాభై రూపాయలు, చిన్న డబ్బాకి ముప్పై రూపాయలు చొప్పున నత్తలు కొనుక్కెళ్తున్నారు. కనగాల గంగానమ్మ చెరువు, రేగడ లింగయ్య గారి చెరువు, నక్కోళ్ల చెరువు, పైడమ్మ చెరువు, పల్లపు పొలాలు, పిచ్చుకల గుంట, బాడవ, మర్రివాగు పొలాల్లో నత్తలు కనపడితే చాలు ఏరికెళ్ళి చేపల ఫీడుకని అమ్మేసుకుంటున్నారు జనం. ప్రభుత్వం నత్తల్ని పట్టకూడదు, అమ్మకూడదు అన్నాక గిరాకీ మరీ పెరిగింది. ఇప్పుడు నత్తలు లేవు, నత్త ముక్కల కూరండే అచ్చమ్మ లేదు. ఏమైపోయినాయో.